హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ రెండు పుంజులు, అలాగే ఎదురు కనపడుతున్న రెండు పుంజులు అమ్మకానికి కలవండి. దీని వివరాలకు వెళ్దాము. ఇక్కడ కనపడుతున్నది వచ్చేసి ఎర్రటి బూడిద మైలండి ఇది. దీని వివరాలకు వెళ్తే ఎత్తు వచ్చేసి 21 లేదా 22 ఉంటుంది. బరువు వచ్చేసి 2 కేజీలు అయితే ఉందండి. వయసు వచ్చేసి 6 నెలలు అయితే ఉంటుందండి నమ్మకంగా. ఇవి వచ్చేసి ఒరుగులే. ఇంకా ఇది వచ్చేసి చింతపిక్కల డేగండి ఇది. ఇవన్నీ ఒక కారులోటే. ఇది కూడా 2 కేజీలు బరువు ఉందండి. మరి 2 కేజీలు అంటే నిక్కచ్చికైతే చెప్పలేను, కేజీ ముక్కల నుండి 2 కేజీల మధ్యలో ఉంటుందండి. అలాగే ఇది కూడా వచ్చేసి బూడిద మైలండి ఇది. అంటే ఇది కూడా 6 నెలల పిల్లనండి. 4 ఒక్క కారులోటే. అలాగే ఇక్కడ వచ్చేసి ఇది ఉంది కదండి కాకి. ఇది కాకి అండి, ఎర్ర కాకి. 4 పుంజులే ఒక కారులోటే ఉన్నాయి. దీని వివరాల్లోకి వెళ్ళామంటే ఇది కూడా 2 కేజీల బరువు ఉంటుంది. 6 నెలల పట్టా పిల్లనే అండి. అంటే ఒరుగులు లేదా పట్టా పిల్ల అంటారు. అండ్ ఈ 4 వచ్చేసి బలుగ్గా అయితే 5,000కి అయితే ఇస్తానండి. నెంబర్ అయితే టైటిల్లో ఇస్తాను. ఒకసారి మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు.